కేంద్ర ప్రభుత్వ పెన్షన్ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా BSNL కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు రిటైర్డ్ పెన్షనర్ ఉద్యోగులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఉభయ సభల్లో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆమోదించబడ్డ పెన్షనర్ల సవరణ బిల్లుతో పెన్షనర్లకు, ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రమాదకరమని, దాని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉప- ఉపసంహరించుకోవాలని Jagtial లో BSNL పెన్షనర్ రిటైర్డ్ ఉద్యోగులుగా డిమాండ్ చేస్తున్నామని దేశ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల జేఏసీ పిలుపు మేరకు BSNL టెలిఫోన్ ఎక్స్చేంజ్ ముందు నిరసన తెలిపినట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా నాయకులు చిలుముల గంగారాం, ఎలుగందల సుధాకర్, పురుషోత్తం, సాగర్, సైఫుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ వర్తింపజేయాలి. పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ, పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ BSNL పిఆర్సీని ఎయిత్ సిపిసిలో కలపాలి కలపాలి. BSNL పిఆర్సీని ఎయిత్ సిపిసిలో కలపాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేయాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అమలు చేయాలి. పెన్షన్స్ ఐక్యత, పెన్షనర్స్ ఐక్యత, పెన్షనర్స్ ఐక్యత, పెన్షనర్స్ యూనియన్ జిందాబాద్, పెన్షనర్స్ యూనియన్ జిందాబాద్, పెన్షనర్స్ యూనియన్ జిందాబాద్. ఉపసంహరించాలి. పెన్షన్ బెనిఫిట్స్ అందరికీ BSNL పిఆర్సీని ఎయిత్ సిపిసిలో కలపాలి. పెన్షన్ ఈక్వాలిటీపై సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయాలి. ఈ యొక్క మోడీ నేతృత్వంలోని ఈ ఎన్డీఏ ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము భారతదేశంలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దాదాపు యాభై లక్షల మంది పెన్షనర్లకు, అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులు అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు, అంటే టోటల్ ఒక కోటి పదిహేను లక్షల మంది దాదాపుగా పెన్షనర్ల పొట్టకూటి కొట్టే ఒక కుతంత్రాన్ని పన్నింది. ముఖ్యంగా వాళ్ళు చేసింది ఏంటంటే, గత మార్చి నెలలో ఎప్పుడైతే finance bill two thousand twenty five ప్రవేశపెట్టిండ్రో దాంట్లో ఈ పెన్షన్స్కి ఎవరికి తెలియకుండానే, ఇది ముందే కనుక తెలిస్తే దేశవ్యాప్తంగా వ్యతిరేకత వస్తుందనే ఒక ఉద్దేశంతో కుట్రపూరితంగా కుతంత్రంగా పెన్షనర్స్కు రావాల్సినటువంటి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, రెగ్యులర్గా వచ్చే పిఆర్సే కానీ, డిఏ కానీ, ఐడిఏ కానీ, ఇతరత్ర బెనిఫిట్సే కానీ అవన్నీ రాకుండా దాన్ని హోల్డ్ చేసేటువంటి ఒక బిల్లును తయారు, ముసాయిదాను తయారు చేసి ఎవరికి తెలియకుండా సామాన్యమైన జనరల్ ఫైనాన్స్ బడ్జెట్లో చేర్చడం జరిగింది. ఇది దాదాపు ఎవరికి ఈవెన్ ప్రతిపక్షాలకు కూడా తెలియకుండా ఆల్ ఆఫ్ సడన్ గా పెట్టడం జరిగింది. పెట్టినాక వెంటనే దేశవ్యాప్తంగా పెన్షన్స్ అందరూ ఆందోళన చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు వారి యొక్క కుతంత్రాలకు వ్యతిరేకంగా మేము Jagtial లో ఆల్ ఇండియా పిలుపు మేరకు మేము Jagtial BSNL ఆఫీసులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల తరఫున మేము ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అయితే దీనికి ముఖ్య కారణం ఏంటంటే, పెన్షన్ బిఎస్ఎన్ఎల్లో రెండు వేల పదిహేడు నుంచి మాకు పెన్షన్ సవరణ జరగాలి. కానీ వివిధ కారణాలు చెప్పుకుంటూ ఇంతవరకు పెన్షన్ల పెన్షన్ సవరణ జరగలేదు. కేంద్ర ప్రభుత్వం యొక్క ఎయిత్ సిపిసి ఇప్పుడు ఉన్నది. ఎయిత్ సిపిసిలో మాకు మేము బిఎస్ఎన్ఎల్ ఉద్యోగంలో అయినప్పటికీ మేము ప్రభుత్వ రంగ బిఎస్ఎన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క పెన్షన్స్మే కాబట్టి మేము కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులముగా పరిగణిస్తున్నాం. కాబట్టి మాకు కూడా ఎయిత్ సిపిసిలో మమ్మల్ని చేర్చి వారితో పాటుగా మాకు పెన్షన్ సవరణ చేయాల్సిందని మేము డిమాండ్ చేస్తున్నాం. నంబర్ టూ, చాలామంది ఏజ్డ్ అయి ఉండి ఉద్యోగం అరవై సంవత్సరాల ఉద్యోగ భద్రత అనే ఒక కారణం మీద ఏ కార్యక్రమాలు చేయకుండా కేవలం ఒక దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వానికి సేవలు చేసినటువంటి, సర్వీస్ చేసినటువంటి ఉద్యోగులు అవసాన దశలో మినిమంగా పెన్షన్ కూడా లేకుండా చేయడం అనేది ఈ మోడీ చేస్తున్నటువంటి చాలా పెద్ద కుట్రపూరితమైంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా మేల్కోవాలి. ఎందుకంటే వాళ్ళు చేసినాక ఇమ్మీడియట్గా ఎఫెక్ట్ పడేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకే. కాబట్టి కాబట్టి ఇలాంటి యొక్క అవానమీయ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇప్పుడే మేల్కొని అందరం కలిసికట్టుగా దేశవ్యాప్తంగా ఈ యొక్క మోడీ సర్కారు మెడలు వంచితే తప్ప మన యొక్క పెన్షన్ యొక్క భద్రత ఉండదని, పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్క ఉద్యోగి ఇంట్లో కూర్చుని నాకేమైతుందిలే, నాకు అకౌంట్లో పడుతుంది అనుకుంటే వచ్చే రోజు పని తర్వాత మీరు అందరూ కలిసికట్టుగా చేయకపోతే రేపు పొద్దున రాకుంటే మా దగ్గరికి వస్తే మేము చేసేది ఏముండదు. కాబట్టి అందరం కలిసికట్టుగా మన పెన్షన్ కొరకు మనము ఎంతైనా పోరాడాల్సిన అవసరం ఉన్నది. పోరాడితే పోయే ఏమి లేదు, మనకు వచ్చే అవాంతరాలు తప్ప. కాబట్టి ఖచ్చితంగా మనం మన పెన్షన్ను నిలుపుకుందాం. దేశవ్యాప్తంగా ఇచ్చేటువంటి ఇంకా ఎలాంటి యొక్క సమ్మె లేదా ఇంకా దేనికైనా మనం ముందుంటే నడిపిద్దామని కోరుకుంటున్నాం.